సోషల్ మీడియా రాకతో యువతలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా రీల్స్, ఛాలెంజ్ వీడియోలు, ప్రాంక్స్ పేరుతో సృష్టిస్తున్న హడావుడి కొంతమందిని తప్పుదారికి నడిపిస్తోంది. లైక్స్, షేర్స్, ఫాలోయింగ్ కోసం చేసే ప్రయత్నాలు కేవలం వారికే కాదు, ఇతరులకు కూడా సమస్యలు కలిగిస్తున్నాయి. పబ్లిక్ ప్లేస్లో అనుచితంగా ప్రవర్తించటం, అపరిచితులపై ప్రాంక్స్ చేయటం వంటి చర్యలు ఇప్పుడు నేరస్తుల జాబితాలోకి నెట్టేస్తున్నాయి. ఉదాహరణకు ఇటీవల ఒక యువకుడు ట్రాఫిక్ సిగ్నల్ వద్ద కారుపై చిందులు వేస్తూ రీల్ తీశాడు. ఆ సమయంలో డ్రైవర్ను భయపెట్టి ప్రమాదాన్ని సృష్టించాడు. ఈ వీడియో వైరల్ కావటంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. ఇదే తరహాలో మరికొంతమంది రోడ్డు మీద భయపెడుతూ ప్రాంకులు చేశారు. వారిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ తరహా వ్యవహారాలు నేరచర్యలకు దారితీస్తున్నప్పటికీ యువత మాత్రం సోషల్ మీడియా ఫేమ్ అనే మాయలో కొట్టుకుపోతున్నారు. సమాజానికి హాని కలిగించేలా వీడియోలు తీయటం కన్నా రియల్ టాలెంట్తో చక్కటి కంటెంట్ ఇవ్వటమే నిజమైన క్రియేటివిటీ అనే విషయం తెలిసే వరకు ఇలాంటి సమస్యలు కొనసాగే ప్రమాదం ఉంది. ఇలాంటిదే రీల్స్ పిచ్చిలో ఓ యువకుడు ఆర్టీసీ బస్ కండక్టర్తో ప్రవర్తించిన తీరు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సిటీ బస్ కండక్టర్తో అతడు ప్రాంక్ వీడియో చేశాడు. ఆ వీడియో టీజీఎస్ ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ట్వీట్లో ఏముందంటే ఆర్టీసీ బస్ డ్రైవర్ను బెదిరిస్తూ వీడియో తీయటం ఎక్కడి వెర్రి కామెడీ? సోషల్ మీడియాలో ఫేమస్ కావడానికి ఎన్ని పిచ్చి వేషాలైనా వేస్తారా? మీ పాపులారిటీ కోసం నిబద్ధత, అంకితభావంతో విధులు నిర్వహిస్తున్న ఆర్టీసీ ఉద్యోగులను ఇబ్బందులకు గురిచేస్తారా? కామెడీ పేరుతో ఆర్టీసీ సిబ్బందికి విధులకు ఆటంకం కలిగిస్తే ఆర్టీసీ యాజమాన్యం ఏమాత్రం ఉపేక్షించదు. ఇలాంటి సోషల్ మీడియా పిచ్చి మాలోకాలపై పోలీస్ శాఖ సహకారంతో చట్టప్రకారం చర్యలు తీసుకుంటుంది అని హెచ్చరించారు. ఆయన ఈ ఘటనకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయగా నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఈ వీడియో చేసిన వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేయాలని, ఒకడికి కరెక్టుగా శిక్ష పడితేనే మరొకరు ఇలాంటి పనులు చేయకుండా భయపడిపోతారని చెప్పారు. వాడిని కనీసం వారం రోజులైనా జైల్లో పెట్టాలని మరో నెటిజన్ కామెంట్ చేశాడు. ఏది ఏమైనా విధులకు ఆటంకం కలిగిస్తూ ఇలాంటి వీడియోలు తీసేవారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. అందుకే వీడియోలు తీసే ముందు జరా జాగ్రత్త.
तेरा तो गेम बजाना पड़ेगा।
పోతావా? గుంటూరు, గుంటూరు. ఆ. అరే గుంటూరు పోదంటారా ఇది? ఆ, గుంటూరు పోదంట ఇది. గుంటూరు పోదా. నిజంగా.